Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకోజామున బెరయా చిరు సందేశం. ప్రాముఖ్యంగా ఈరోజు ప్రభు పునరుత్థానుడైనటువంటి దినము, ఆదివారపు రోజున దేవుడు మనకిచ్చినటువంటి మంచి తరుణాన్ని బట్టి వందనాలు, దేవునికే స్తోత్రాలు చెల్లిస్తూ మీ అందరికీ శుభములు పలుకుతూ ఒక చిన్న గీతం ద్వారా దేవుణ్ణి మనం ఆరాధన చేద్దాం. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీతో సమమెవరు. పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడేడి. పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడేడి. పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దేవనరుడెవ్వడు. పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దేవనరుడెవ్వడు. నీల పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా, నీవేగా మంచి దేవుడవు. నీల పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా, నీవేగా మంచి దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా. నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవ్వరు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. నూట పదిహేనవ కీర్తన పద్దెనిమిదవ వచనం. ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని పరిశుద్ధ జనాంగమా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన తన వాక్కులను బట్టి దేవునికి వందనాలు, మీ అందరికీ శుభములు. ఈ నూట పదిహేనవ కీర్తన పస్కా పండుగలో పాడుకునేటువంటి కీర్తనల్లో ఇది కూడా ఒకటి. ఈ కీర్తన స్టార్టింగ్లో దేవునికి ఏ విధంగా మహిమ చెల్లించే విధంగా తన వాక్కుల్ని కీర్తనకారుడు రాసినాడో మనం ఇక్కడ గమనిస్తే, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక అంటూ కీర్తనల్ని స్టార్ట్ చేసినట్లుగా మనం చూస్తాం. దీంట్లో మాకు కాదు యెహోవా, నీ నామమునకే మహిమ కలుగునుగాక అనేటువంటి మాటను మనము గమనించినట్లయితే, మనం ఎప్పుడూ మన ఘనత కోసం ప్రయత్నించక ఈ లోకం ముందు దేవుని మహిమను ప్రత్యక్షపరుస్తూ కేవలము ఆయన నామాన్నే మహిమపరచాలని ఎల్లప్పుడూ కోరుకోవాలి. క్రీస్తుకు కానీ ఆయన సంఘానికి కానీ అవమానము నింద కలిగించని విధంగా ఎల్లప్పుడూ మనమందరము జీవించాలనే విషయాన్ని ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. ఈనాడు మనం గమనించినట్లయితే మరి చాలామంది సేవకులు కానీ ప్రజలు కానీ వారిలో కొంచెము ఏదైనా గొప్పతనం ఉంటే అతిశయపడతారు, దేవునికి అవమానకరమైనటువంటి జీవితం జీవిస్తూ వెళ్తారు. దేవుని నామానికి మహిమ కలిగించకుండా వారి యొక్క గొప్పతనాన్ని, వారి యొక్క ఆ పేరును, ప్రతిష్టను వారు హెచ్చుగా చేసుకొని వాళ్ళు జీవిస్తూ ఉంటారు. మనము చెప్పాల్సిన మాట ఇదొకటే, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యమును బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక అని చెప్పాలి. మనం ఈనాడు ఎంతోమందిని అలా చూస్తూ ఉన్నాం. గొప్ప గొప్ప సేవకులు వారు సెలబ్రిటీల కంటే ఎక్కువగా వారిని పొగిడే విధంగా వారికి ఫాలోవర్సు, వారికి ఇంకా రకరకాలైనటువంటి సంరక్షకులు పెట్టుకొని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. యేసుప్రభు వారు అలా కాదు కదా. ఆయన కృపా సత్యములను బట్టి మనకు రక్షణనిచ్చాడు. ఆయనే మనకు రక్ష, ఆయనే మనకు కోట, ఆయనే మనకు వెలుగు, ఆయనే మనకు అండదండ. గనక ఆయన నామానికే మహిమ కలిగించాలి కానీ మన కొరకు కొంచెంత కూడా అతిశయం మనలో ఉండరాదు. అట్లా అతిశయపడ్డట్లయితే దేవునికి మహిమ రాదు. కనుక దాని ప్రతిఫలం మనం అనుభవిస్తాం. కనుక ఈనాడు మనం నేర్చుకునే పాఠం అదే. మనలో ఏ మంచి, ఏ కృపావరాలు, ఏ తలాంతులున్నా అతిశయపడకుండా దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు ఇచ్చినటువంటి మరి ఒక ఆదివారాన్ని బట్టి వందనాలు. ఈ దినము నీ సన్నిధిలో చేరి మేము నిన్ను స్తుతించి ఆరాధించే కృప మాకు దయచేయమని, నీవు మహిమ పొందుమని, నిన్నే మేము పూజించి నీ నామాన్నే మహిమపరిచే విధంగా మేము నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఆరాధించి నీకు మహిమ కలిగించే విధంగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord. అందరికీ శుభోదయం.